హాయ్ అందరికీ, welcome to my channel Yashbharath. ఇది నిన్న పోస్ట్ చేశాను కదా మా చెల్లి ఫంక్షన్ వీడియో. నిన్న హల్దీ సెరమనీ జరిగింది. సో మళ్ళీ ఈరోజు యాక్చువల్ ఫంక్షన్ డే అనమాట. సో మేము మార్నింగే లేసాము. లేచి నేనైతే మార్నింగ్ సెవెన్ థర్టీకి అలా లే లేచి ధృవికి స్నానం చేయించడం అవన్నీ కంప్లీట్ చేసుకున్నాము. మమ్మీ స్నానం చేయించింది. నేను వాడికి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తున్నా. మళ్ళీ ఎప్పుడో కుదురుతుందో తెలియదు కదా, పనిలో పడిపోయి వాడు మర్చిపోతే ఇబ్బంది అవుద్దని చెప్పి ఇంకా వాడికి బ్రేక్ఫాస్ట్ తినిపించి రెడీ రెడీ అవుతున్నప్పుడు మా పిన్నికి సడన్గా మా చెల్లికి ఏదో హెయిర్ యాక్సెసరీస్ లేవని చెప్తే అప్పటికప్పుడు ఫ్యాన్సీ స్టోర్ వెళ్ళాను. ఆ స్టోర్ మా బాబాయ్ వాళ్ళది, వాళ్ళు ఫ్యాన్సీ స్టోర్ ఉంది వరంగల్లో. సో అక్కడ ఉన్నాయి అంటే నేను మా చెల్లి వెళ్ళి తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ ఐటమ్స్ అన్నీ చూస్తున్నా, చాలా కావాల్సినవి ఉండే, like bangles, pins, rubber bands అవన్నీ మర్చిపోతే ఇంకా వెళ్ళి ఫాస్ట్గా తెచ్చుకుంటున్నాను. నేను కూడా షాప్కి ఎప్పుడు ఎక్కువ వెళ్ళలేదు కాబట్టి నాకు కూడా ఎక్కడ ఏ ఐటమ్ ఉందని ఐడియా లేక వీడియో కాల్ చేస్తూ మా పిన్నితో మాట్లాడుతున్నా. లక్కీగా మా చెల్లి అంటే వాళ్ళ దగ్గర షాపు, దానికి అన్నీ తెలుసు కాబట్టి అక్కయ్య ఇది అక్కడ ఉంది ఇక్కడ ఉందని చెప్తుంటే అన్నీ చూస్తున్నా. ఇంకొకటి చూస్తుంటే ఇంక అమ్మాయిల విషయం తెలిసిందే కదా, ఒక్కదాంతో వదిలిపెట్టరు. నేను ఇది చూసి ఇది కావాలేమో అది కావాలేమో అని చెప్పి ఎక్స్ట్రా పేర్స్ కూడా తీసుకెళ్ళడము, నాకేమైనా అవసరమైతే చూసుకోవడం, అన్నీ చూసుకోవడం వరకే తీసుకునేది లేదు కానీ అన్నీ చూస్తూ ఉంటాను నేను. సో ఇది షాపు. షాప్ అయితే టైలరింగ్ కమ్ ఫ్యాన్సీ స్టోర్ అన్నీ ఉంటాయి. ఒకసారి మీరు రంగశాయిపేట అనే ఏరియాలో ఉంటే ఒకసారి ట్రై చేయండి. అన్ని యాక్సెసరీస్, వర్క్ బ్లౌజ్ అన్నీ చేస్తుంటుంది పిన్ని. ఇంకా తర్వాత అవి తీసుకుని ఇంటికి వచ్చేసరికి మా చెల్లి హాఫ్ శారీలో ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా మేము కూడా రెడీ అయిపోయి ఫంక్షన్కి స్టార్ట్ అయిపోయామన్నమాట.
హాయ్ చెప్పండి అక్షయ్ని, హాయ్ చెప్పు. Hi hi hi.
Function start అవ్వడం కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇంక ఇక ఫాస్ట్గా తీసుకొచ్చి మా చెల్లి కూర్చోపెడుతున్నారు పెద్దవాళ్ళందరూ. ఇంకా దాన్ని కూర్చోబెట్టాక ఒక్కొక్కరు అవి తెచ్చిన స్వీట్స్ అవన్నీ పెట్టడం, బట్టలు పెట్టడం అన్నీ చేశారు. అవన్నీ జరుగుతూ ఉంటే నేను మధ్యలో ధృవికి లంచ్ బ్రేక్ తీసుకున్నా యాజ్ యూజువల్గా మదర్ డ్యూటీస్.
సో వాడికి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వచ్చాము లంచ్. ఇంకా అది పెడితే వాడు కాసేపు పడుకుంటాడు అని చెప్పి పడుకోబెట్టాము. ఇంకా తిన్నాక స్టార్ట్ అయింది యాక్చువల్ ప్రోగ్రాము. మంచిగా అందరం కాసేపు దాండియా, తర్వాత డీజే సాంగ్స్కి డ్యాన్స్ చేయడం చాలా చేసాము. ఆఫ్టర్ మెనీ మెనీ ఇయర్స్ నేను ఒకప్పుడు బాగా డ్యాన్స్ చేసేదాన్ని. ఒక ఏ ఫంక్షన్ అయినా ఏదైనా ఫస్ట్ నేను డ్యాన్స్ చేసేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఎందుకో ఆ కంఫర్ట్ జోన్ అనేది తగ్గిపోయింది. ఏంటో అన్కంఫర్టబుల్గా ఎట్లనో అనిపిస్తుంది కాబట్టి ఏం చేయట్లేదు. కానీ ఈ ఫంక్షన్లో అన్నీ మర్చిపోయి మంచిగా డ్యాన్స్ చేసాం మేము. నేను, మా వదిన, మా అక్క అందరం కలిసి మంచిగా డ్యాన్స్ చేసాం. తర్వాత మా చెల్లి ఎప్పుడు డ్యాన్స్ చేయదు, చెల్లి, మమ్మీ, మా పిన్ని వాళ్ళు కానీ అందరు బాగా డ్యాన్స్ చేశారు. అందులో మా చెల్లి చుక్కి, సారీ రూపేక్ష తన పేరు, బాగా యాక్టివ్గా ఉంటుందన్నమాట. అంటే ఒకప్పుడు నేను ఎలా ఉండను, ఇప్పుడు తను అలా ఉంటుంది. సో అది బాగా అందరిని ఎంగేజ్ చేసుకుంటూ మంచిగా డ్యాన్స్ చేసింది. అలానే మా బాబాయ్ అక్కడ చేస్తున్నారు కదా వాళ్ళిద్దరూ, సో మంచి ఎనర్జెటిక్ ఉంటారు. ఇంకా ఇట్లా చాలాసేపు డ్యాన్స్ చేసాము అందరము. ఆ సాంగ్స్ అన్నీ పెడితే కాపీరైట్ వస్తుందని చెప్పి పెట్టట్లేదు నేను. ఇంకా ఒక half an hour one one hour వరకు మంచి డ్యాన్స్ చేసాం. పాపం మేము డ్యాన్స్ చేస్తుంటే స్టేజ్ పైన మా చెల్లికి కూడా చేయాలనిపించింది, కానీ ఇంకా అది అక్కడే స్టక్ అయిపోయి మమ్మల్ని చూస్తూ ఉండే. యాజ్ యూజువల్గా అన్ని ఈవెంట్స్ అనుకున్నట్టే జరిగాయి. సో హ్యాపీగా ఎంజాయ్ చేసే టైం ఇది. బాగా డ్యాన్స్ చేసాము అందరము. ఇంకా చేశాక కొంచెం లంచ్ బ్రేక్ తీసుకొని మళ్ళీ వచ్చి కొంతమంది జాయిన్ అయ్యారు. ఇంకా అట్లా ఫంక్షన్ కంటిన్యూ అవుతూ ఉండే. మీరు ఏ టైపు ఫంక్షన్స్లో కూర్చొని ఎంజాయ్ చేసే టైపా, అందరిని అండ్ వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే చూసే టైపా, లేకపోతే మీరు కూడా వెళ్ళి జాయిన్ అయ్యే టైపా? నేనైతే కొంచెం రిజర్వ్డ్గా కంఫర్టబుల్గానే ఉండడానికి ట్రై చేస్తాను. కానీ ఒక్కసారి కనుక ఆపోజిట్ పర్సన్ మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారంటే నేను కూడా వెళ్ళి జాయిన్ అవుతాను. అందులో ఇది మా ఓన్ ఓన్ ఫంక్షన్ మా కాబట్టి మాకు ఆ ఫ్రీనెస్ అనేది ఉంది, ఆ కంఫర్ట్నెస్ అనేది ఉంది. ఇంకా కూర్చొని చేసేది ఏముంది అని చెప్పి మంచిగా అందరం ఎంజాయ్ చేసామన్నమాట. ఆర్కెస్ట్రా టీమ్ అండి దాండియా చేయించే వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు బాగానే అందరిని ఎంగేజ్ చేయడం కానీ తీసుకురావడం కానీ చేశారు. సో అది కొంచెం ప్లస్ అయింది, ఎందుకంటే ఎవరు వాళ్ళంతట వాళ్ళు రారు కదా. ఫైనల్లీ అలా అయితే ఫంక్షన్ అయిపోయింది. యాక్చువల్గా అయిపోలేదు, కంటిన్యూ అవుతుంది. కానీ మేము రిటర్న్ అయిపోయామన్నమాట ఖమ్మంకి. మా బాబాయ్ వెళ్ళిపోతున్నారు అంటే మళ్ళీ ధృవితో ఇబ్బంది అవుతుందని చెప్పి మేము అదే బా అదే కార్లో బాబాయ్తో రిటర్న్ అయ్యాము. బట్ నేను ఇంకాసేపు ఉండాలనిపించింది, కానీ తప్పదు, ఇంకా ఇక్కడ భరద్వాజ్కి ఇబ్బంది అవుతుందని వచ్చేసాము మేము. ఇది మా చెల్లి లుక్, నాకు చాలా నచ్చింది, దానికి బాగా సెట్ అయింది శారీ ఫస్ట్ టైం అయినా కూడా. ఇంకెళ్ళా మేము కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము, లాస్ట్లో కొన్ని ఫొటోస్ యాడ్ చేసా చూడండి. అంతే ఈ వీడియోకి. నచ్చితే please do like, share and subscribe. కొత్త ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కూడా మోటివేషన్ ఉంటుంది. అంతే ఈ వీడియోకి, బాయ్ బాయ్.